Gautami grammar school, I I T concept school. విజ్ఞులైన తల్లిదండ్రులారా, ఆలోచించండి. మీ అబ్బాయి లేదా అమ్మాయి ఏ స్కూల్ నందు చదువుతున్నారు? ఎన్ని సంవత్సరాలుగా చదువుతున్నారు? ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు చదువుతున్నారా? ఏ కార్పొరేట్ స్కూల్ నందు చదువుతున్నారు? ఇంగ్లీష్ లో మాట్లాడగలుగుతున్నారా? ఇంగ్లీష్ లో మాట్లాడలేకపోతే కారణం ఎవరు? ఒక్కసారి ఆలోచించండి. ఇంగ్లీష్ నందు చక్కగా మాట్లాడడం మీ కోరికైతే వెంటనే మీరు గౌతమి గ్రామర్ స్కూల్ నందు చేర్పించగలరు. Correspondent P Rajakesavareddy. Darsi విద్యారంగంలో ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదవ సంవత్సరంలోకి అడుగుడుతూ సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతున్న ఏకైక విద్యా సంస్థ Gautami grammar school, I I T concept school మరియు పిఆర్కేఆర్ మహిళా junior college, Darsi. Cell double nine zero eight seven three four three six four.
Ongole parliament సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు, టీడీపీ యువ నాయకుడు మాగుంట రాఘవరెడ్డి ఈరోజు సిఎస్పురం మండలం భైరవకోనలోని శ్రీ కాలభైరవ స్వామి ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా స్వామివారి ఆలయాన్ని సందర్శించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయ కమిటీ చైర్మన్, సభ్యులు రాఘవరెడ్డికి ఈ సందర్భంగా ఘన స్వాగతం పలికారు.
Like, share, subscribe, and get notification.